బహుభాషలే దేశానికి మేలు. నిన్న జరిగిన పిఠాపురం సభలో పవన్ కళ్యాణ్ వెల్లడించారు. బహుభాషలే భారతదేశానికి మేలని, త్రిభాషా వాదన సరికాదు, భారతదేశానికి బహుభాషలే కావాలని జనసేనాని స్పష్టం చేశారు. తమిళనాడులో సంస్కృతాన్ని తిడుతున్నారు, దక్షిణాదిపై హిందీని రుద్దుతున్నారంటూ మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు తమిళ సినిమాలను హిందీలో డబ్బింగ్ చేయొద్దు. మీకు డబ్బులేమో ఉత్తరప్రదేశ్, బీహార్ వంటి రాష్ట్రాల నుంచి కావాలా, హిందీ మాత్రం వద్దా? ఇదేం న్యాయం? ఏ రాష్ట్రంలో అయినా ముస్లింలైనా అరబిక్లో ప్రార్థిస్తారు. కానీ ఎన్నడూ ఆ భాషను తమకొద్దనే మాట అనరు. హిందువులు మాత్రం దేవాలయాల్లో సంస్కృత మంత్రాలు చదవద్దంటారు. అందుకే ముస్లిం చూసి హిందువులు నేర్చుకోవాలి. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన వల్ల దక్షిణాది రాష్ట్రాల్లో సీట్ల సంఖ్య తగ్గిపోతుందంటూ ప్రకటనలు చేస్తున్నారు. నిజంగా అవి తగ్గుతాయో లేదో చర్చ పెట్టాలి. అంతే తప్ప రూపాయి సింబల్లు మార్చేసి తమిళ భాష పెట్టుకోవడం ఏంటి? వివేకం, ఆలోచన ఉండద్దా అని పవన్ కళ్యాణ్ ఘాటుగా స్పందించారు. అయితే ఎందుకు ఈ చర్చ బహుభాష త్రిభాష చర్చ ఎందుకు వస్తుందంటే, తమిళనాడులోని ఇప్పుడు I think ఇప్పుడు ఈ 24 తారీఖు నాడు సౌత్ దక్షిణ భారతదేశం నాయకులు జేఏసీ వీళ్ళు చెన్నైలో అందరూ అన్ని పార్టీ దక్షిణాదిలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో పార్టీ నాయకులు, ప్రభుత్వంలో ఉన్న నాయకులు, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు అక్కడ సమావేశమై డీలిమిటేషన్ ప్రక్రియను పూర్తిగా రద్దు చేయాలన్నారు. అయితే డీలిమిటేషన్ ప్రక్రియ వలన ఎంపీ సీట్లు ఏవైతే ఉన్నాయో అవి జనాభా ప్రాతిపదికన తీసుకుంటే ఎంపీ సీట్లు తగ్గుతాయని వీరి యొక్క భయం. ఎంపీ సీట్లు తగ్గడం వలన పార్లమెంట్లోని సౌత్ నుంచి రిప్రజెంట్ చేసే మెంబర్స్ తక్కువ అయిపోతారు. సో మనకు రావాల్సిన నిధులు కానీ, మనకు కావాల్సిన పనులు కానీ, మనకు కావాల్సిన వర్క్లు కానీ మనం సాధించుకోలేమనేసి వీళ్ళ భయం. సో పవన్ కళ్యాణ్ ఏమంటున్నారంటే, ఏదైనా అలాంటి సందర్భం వచ్చినప్పుడు చర్చ చేపట్టాలి, చర్చించి దానిపైన ఉమ్మడి నిర్ణయం తీసుకోవాలి తప్ప ఒక భాష నాకు వద్దు అనేసి అది అనడం సరికాదనేసి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. అలాంటప్పుడు తమిళ సినిమాలను హిందీలో డబ్బులు చేస్తున్నారు, హిందీలో డబ్బింగ్ చేసి అక్కడ ప్రదర్శిస్తున్నారు. హిందీ ఆడియన్స్ ఇచ్చిన డబ్బులు మాత్రం కావాలి, కానీ వారి యొక్క లాంగ్వేజ్ వద్దు, హిందీ మాట్లాడద్దు, హిందీ చదవద్దు అనడం తప్పు అని పవన్ కళ్యాణ్ వెల్లడించారు. మనం దేవాలయాలకు వెళ్తే మాత్రం సంస్కృతంలో వాళ్ళు మంత్రాలు చదువుతారు. కానీ ఆ మంత్రాల్ని కూడా తమిళంలో చదవాలంటే ఎందుకు? పురాణాలు సంస్కృతంలోనే ఉంటాయి. పురాణాలు, వేదాలు, సాహిత్యాలు ఇవన్నీ సంస్కృతంలోనే ఉంటాయి. అదే మన ఒక ముస్లిం వాళ్ళు తీసుకుంటే వాళ్ళు హిందీ మాట్లాడినా ప్రేయర్ వచ్చేసరికి మాత్రం అరబిక్లోనే చేస్తారు, అరబిక్లోనే నమాజ్ అవుతారు. కానీ అంత మాత్రాన అరబిక్ వద్దు, నాకు హిందీలో చదువుతాను వాళ్ళు అనట్లేదు కదా. వాళ్ళని చూసి హిందువులు నేర్చుకోవాలనేసి పవన్ కళ్యాణ్ అన్నారు.